హాయ్ అండి, welcome back to Asreen kitchen. నేను మీ అస్రీన్. ఈరోజు రెసిపీ వచ్చేసి పుట్నాల పప్పు లడ్డూని ఎలా ప్రిపేర్ చేయాలో మీకు చూపించబోతున్నాను. ఈ లడ్డు అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ఒక ప్యాన్ పెట్టుకొని ఒక కప్పు పుట్నాలను వేసుకోవాలి. 7-8 బాదం పప్పులను కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. బాదం పప్పులు అనేవి మీ ఆప్షనల్ అండి. దోరగా వేయించుకున్న తర్వాత ఇవి చల్లారాక ఒక మిక్సీ జార్లో పైన పొట్టు తీసిన వెండి కొబ్బరిని కట్ చేసి వేసుకున్నాము. చల్లారిన పుట్నాలని కూడా వేసుకొని ఒక 4 ఇలాచీలను వేసుకోవాలి. వీటిని మెత్తగా మిక్సీ పట్టుకుందాం. ఇప్పుడు ఒక హాఫ్ కప్పు బెల్లం తురుముని వేసుకుందాం. దీన్ని కూడా బాగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఈ మిక్సీ పట్టుకున్న ఈ పౌడర్ని ఒక ప్లేట్లో వేసుకొని వేడి వేడి నెయ్యిని వేసుకోవాలి. నెయ్యిని వేసుకుంటూ కలుపుకోవాలి. ఇలా పట్టుకుంటే ముద్దలాగా రావాలి. ఇలా ముద్దగాని రాకుంటే మీరు ఇంకొంచెం నెయ్యి వేసుకొని లడ్డూలను చుట్టుకొని, నేనైతే పైన అందంగా కనిపించేదానికి బాదం పప్పుని పెట్టాను. మీరు జీడిపప్పునైనా వేసుకోండి. ఇలా లడ్డూలని నున్నగా చుట్టుకుందాం. ఒక ప్లేట్లో ఉంచుకుందాం. మిగతా లడ్డూల్ని కూడా అలాగే చుట్టుకొని ఒక ప్లేట్లో పెట్టుకుందాం. అంతేనండి, పుట్నాల పప్పు లడ్డు అనేది రెడీ అయిపోయింది. చూసారా, సాఫ్ట్గా నోట్లో వేసుకుంటేనే వెన్నలా కరిగిపోతుందండి. మీరు కూడా ట్రై చేసి మా వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. బాయ్ అండి. Thanks for watching.